అమెరికాలో తెలుగు వాళ్ళ సంఖ్య ఏటికేడాది పెరిగిపోతూ ఉంది. తాజా నంబర్స్ ప్రకారం 2016లో 3,20,000 మంది తెలుగు వాళ్ళు అమెరికాలో ఉంటే, ఇప్పుడు 2024లో ఈ సంఖ్య 12,30,000కి వెళ్ళింది. అంటే 4 రెట్లు పెరిగింది 8 ఏళ్లలో. సో అంత భారీగా తెలుగు రాష్ట్రాల నుంచి విద్యార్థులు వెళుతున్నారు. టైమ్స్ ఆఫ్ ఇండియా వార్త ప్రకారం ఏ రాష్ట్రంలో ఎక్కువ మంది తెలుగు వాళ్ళు ఉన్నారు ప్రస్తుతం అని ఇచ్చారు. వాళ్ళు చెప్పేదాని ప్రకారం కాలిఫోర్నియాలో 2 లక్షల మంది, అది highest number of Telugu speaking people ఉండేది. ఆ తర్వాత టెక్సస్, ఇది 1.5 లక్షల మంది, న్యూజెర్సీలో 1,10,000 మంది, ఇలినాయిలో 83,000 మంది, వర్జీనియాలో 78,000 మంది, జార్జియాలో 52,000 మంది. యుఎస్లో ప్రపంచంలో అనేక రకాల దేశాల నుంచి వస్తారు. 350 భాషలు మాట్లాడతారట అక్కడ ప్రజలు. అందులో తెలుగు మాట్లాడే వాళ్ళ సంఖ్య 11గా ఉంది, 11వ స్థానంలో ఉంది. అంటే ఆ స్థాయిలో అంత ఎక్కువగా ఉన్నారన్నమాట తెలుగు మాట్లాడేవాళ్ళు. ప్రతి ఏడు కూడా ఇప్పుడు 60,000 నుంచి 70,000 మంది స్టూడెంట్స్ వెళ్తున్నారు. వీరు కాకుండా మళ్ళీ ఒక 10,000 మంది H1B అంటే ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఈ స్థాయిలో భారతదేశంలో మరే రాష్ట్రం నుంచి కూడా విద్యార్థులు అమెరికా వెళ్ళడం వల్ల ఇది మరి దీర్ఘకాలికంగా తెలుగు రాష్ట్రాలకు మంచిదో కాదో తెలియదు. ఈ స్థాయిలో వెళ్ళడం, కొంతమంది ఎప్పుడూ విదేశాలకు వెళ్ళడం మంచిదే, కానీ ఆ సంఖ్య చాలా పెరిగిపోయింది. ఇప్పుడు మొత్తం అమెరికాకి వెళ్ళేటువంటి స్టూడెంట్స్ ఎంతమంది ఉంటారో ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల నుంచి, వాళ్ళల్లో 12.5% మంది ఓన్లీ ఆంధ్ర, తెలంగాణ నుంచే వెళ్తున్నారట. ఎక్కువ మంది అమెరికాకి వెళ్ళేది చదువుకోవడానికి, చదువుకున్న తర్వాత మోస్ట్ ఆఫ్ దెమ్ అక్కడే సెటిల్ అవుతున్నారు. కాబట్టి మైగ్రేషన్ పెద్ద ఎత్తున ఉంది ప్రస్తుతం. రివర్స్ మైగ్రేషన్ అయితే చెప్పుకోదగ్గ స్థాయిలో ఇంకా లేదు. మరి భవిష్యత్తులో ఆ ట్రెండ్ మారచ్చు.